జోగిపేట పట్టణ మాజీ సర్పంచ్ డాకూరి జోగినాథ్ ఐదో వర్ధంతి కార్యక్రమాన్ని పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటం ముందు పూలదండలేసి పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. తర్వాత వారి కుమారుడు కౌన్సిలర్ డాకూరి శంకర్ మరియు సోదరుడు మాజీ ఎంపీటీసీ డాకూరి వెంకటేశం ఆధ్వర్యంలో జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పంపిణీ చేశారు. అనంతరం మాజీ ఎంపీటీసీ వెంకటేశం, కౌన్సిలర్ శంకర్ స్వర్గీయ డాకూరి జోగినాథ్ చేసిన స్మరించుకుంటూ సర్పంచ్ ఉన్నప్పుడు పట్టణంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, పట్టణ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారని తెలిపారు.
మా మధ్యలో ఇప్పుడు లేనటువంటి మా నాన్నగారు డాక్టర్ జోగినాథ్ గారు స్వర్గలోకాన చేరున్నారు. మమ్మల్ని వదిలిపెట్టి, మన అందరినీ వదిలిపెట్టి ఇవాళకి ఐదు సంవత్సరాలు గడిచింది. ఆయన మీద ఉన్న ప్రేమతో ఏ పార్టీలకు సంబంధం లేకుండా ప్రతి పార్టీ వాళ్ళు కావచ్చు, ఆయన మీద ప్రేమతో ప్రతి కులస్తులు కావచ్చు, ఇవాళ ఘనంగా నివాళులు అర్పించారు. మాకెంతో సంతోషంగా ఉంది. అలాగే ఇవాళ శంకరన్న యువసేన కానీ, మా సీనియర్ కాంగ్రెస్ నాయకులే కానీ, కౌన్సిలర్లే కానీ ప్రతి ఒక్కరు కూడా ఇలా పాత్రదారులు అయ్యి వాళ్ళు స్వతహాగా తీసుకున్న నిర్ణయానికి ఇవాళ హాస్పిటల్లో పండ్లు పంపకం చేయడం జరుగుతుంది. వాళ్ళు మాకు అందించిన బాధ్యతకి ఎప్పుడు కూడా మేము కట్టుబడుతూ ఉంటాము. ఈ ఊరు మంచి కోసము ప్రతి ఒక్కరితోని స్నేహభావంతో ఉంటూ మంచి చెడ్డలలో పాల్గొంటూ ప్రతి ఒక్కరికి తోడుగా నిలబడతామని చెప్పేసి కోరుతూ
అన్న అటు రండి అన్న అన్న అటు అటు మీ కొట్టు ఇక్కడ వచ్చారు. నరసింహ నువ్వు చేతి పట్టు.
అన్న చేతి పెట్టు, ఇట్లా పెట్టు.
సరే సరే.
వచ్చి కార్యకర్తలు కానీ అభిమానులు కానీ అధిక సంఖ్యలో వచ్చి ఆయన నివాళులు అర్పించుకోవడం జరిగింది. అన్నగారు సర్పంచ్గా ఉన్న పీరియడ్లో ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికీ అందరూ జనాలు కూడా గుర్తుంచుకుంటున్నారు. అసలు కార్యక్రమం చేయడం జరిగింది. అప్పట్లో సత్యసాయి బార్డరే కానీ, సీజీ రోడ్లే కానీ, ఎక్కడ ఏదున్నా లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా అన్నగారు కూడా కరెక్ట్గా వ్యవహారం సరి విధంగా చూపించారు. గ్రామాన్ని కూడా అందరు కూడా ఏ ఇబ్బంది వచ్చినా కానీ తన దగ్గరుండి సాల్వ్ చేసడం జరిగింది. ఆయన యొక్క ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తున్నాను.
సహాయం ఖచ్చితంగా చేస్తూ వచ్చారు. ఆ ఆ కుటుంబంతో మాకు మా ఫాదర్ గారితో చాలా సంబంధాలు మంచిగా కొనసాగుతూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని.
పెద్దలు, మహోత్తమమైన వ్యక్తి డాకూరి జోగినాథ్ గారు. పెద్దలు మాకు పూజ్యులు. ఆయన లేని లోటు కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే గతంలో రెండు ఒకటి సంవత్సరంలో సర్పంచ్గా గెలిచి పార్టీలకు అతీతంగా కానీ, కుల మతాలకు అతీతంగా కానీ అన్ని వర్గాలకు అభివృద్ధిలో ముందుండి నడిపించిన వ్యక్తి. ఆయన చేసిన అభివృద్ధి తర్వాత ఇప్పుడే జరుగుతుందని అనుకుంటున్నాను. ఏ పార్టీలను చూడకుండా మన జోగిపేట పట్టణ ప్రజల ఆకాంక్షనే ముఖ్యమని ముందుకు పోయి అన్ని వర్గాలతోని మంచి సంబంధాలు ఏర్పరచుకొని మంచిగా మాట్లాడి, ఏదైనా పొరపాటు జరిగితే ఇట్లా కాదంటే మాకు కూడా ఒక అప్పుడు ఇట్లా ఈ విధంగా నడుచుకోవాలి, రాజకీయాలలో ఇట్లా ముందుకు పోవాలని చెప్పిన మహోత్తమైన వ్యక్తి పెద్దలు జో డాకూర్ జోగినాథ్ గారు. వారికి మా నా తరఫున ఘన నివాళి అర్పిస్తున్నా కాంగ్రెస్ పార్టీ తరఫున.